Hi friends, welcome back to my channel Mahi Madhu Jewelleries and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో జ్యువెలరీ కాకుండా ఒక టాపిక్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నాలాగే చాలామంది లేడీస్ ఏదో ఒక వర్క్ చేయాలని ఇంట్రెస్టెడ్ చూపిస్తారు. బట్ సిచ్యువేషన్స్ బాగాలేకనో లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పెట్టలేకనో ఇబ్బంది పడతారు కదా. లాస్ట్ టైం ప్రీవియస్ వీడియోస్లో మన ఛానల్లో how to start fancy shop అంటే నేను ఎలా చేశాను, ఎంత బడ్జెట్లో తెచ్చాను అని వీడియో అనేది చేశాను. సో ఇప్పుడు without investment అంటే మనం ఏం పెట్టకుండా ఎలా స్టార్ట్ చేసుకోవాలి అంటే మన దగ్గర ఉన్న రీసోర్స్తోనే. అంటే ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ మనీ లేవు, మళ్ళీ దానికోసం ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా ఉన్న వాటితో ఎలా చేయాలి, లేదు స్మాల్ ఇన్వెస్ట్మెంట్స్తో ఎలా చేయాలి అంటే నేను ఈ వీడియో చేయడం కోసం చాలా వీడియోస్ చూశాను నేను ఇప్పుడు. అంటే before 1 week one video కూడా నేను షేర్ చేయలేదు. ఈ గ్యాప్లో స్మాల్ బిజినెసెస్ అసలు ఏవి అవైలబుల్గా ఉన్నాయి, మనం మినిమం 5,000లో కానీ 3,000లో కానీ 1,000 రూపీస్తో కానీ 500తో కానీ 100 రూపీస్ అయినా ఏ బిజినెస్ చేయాలి, మన దగ్గర ఉన్న సోర్స్తో ఏం చేయగలము అనేది చూశాను. మొత్తం వీడియోస్ అన్ని తీసుకొని ఏ బిజినెస్కి ఏం కావాలని కొన్ని బిజినెస్ ఐడియాస్ అని నోట్ చేసి పెట్టుకున్నాను. సో 2 వీడియోస్ అనేవి షేర్ చేస్తాను. ఒకటి వచ్చేసి without investment తో మనం ఏం చేయగలము అనే వీడియో ఒకటి, ఇంకొకటి మనం కొంచెం ఇన్వెస్ట్మెంట్ పెట్టి స్టార్ట్ చేసే బిజినెసెస్ ఏంటి అని. లేడీస్ ఏంటంటే ఎక్కువ ఎక్కువ మనీ పెట్టామంటే ఇంట్లో సపోర్ట్ మనకు రాకపోవచ్చు. ఇన్ కేస్ మనం లాస్ అయ్యాము అంటే ఇంకా మనకి బర్డెన్ అనేది ఇంకా పెరుగుతుంది, కానీ మనకు ఫ్రీనెస్ అనేది రాదు. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏదైనా మనకి ఇబ్బంది అయినా అవి మన చుట్టుపక్కల షేర్ చేసుకోవడమో లేకపోతే అవి మనం యూజ్ చేసుకోవడమో ఏదో ఒకటి చేయొచ్చు. ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అంటే దాని బర్డెన్ మనం మోయలేము. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఇది ఒక వీడియో, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఇది ఒక వీడియో, రెండు షేర్ చేస్తాను. ఓకేనా? ఎవరికి మా వీడియోస్ కనుక నచ్చితే మీకు ఏమన్నా వేరే వీడియోస్ ఏ టైప్ ఆఫ్ అన్న వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. పలాని టైప్ వీడియో మాకు పెట్టండి అంటే మాకు ఇన్ఫర్మేషన్ మేము తెలుసుకొని మీకు షేర్ చేస్తాము. మా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ షేర్ అని ఖచ్చితంగా చేయండి, లైక్ చేయండి.